గ్రామాల అభివృద్ధే ప్రభుత్వ లక్ష్యం. nandyal జిల్లా బండి ఆత్మకూరులో పల్లె పండుగ కార్యక్రమంలో భాగంగా ఇరవై ఐదు లక్షల వ్యయంతో నూతనంగా నిర్మించిన సిమెంట్ రోడ్డును బుధవారం నాడు శ్రీశైలం నియోజకవర్గ ఎమ్మెల్యే బుడ్డా రాజశేఖర్ రెడ్డి ప్రారంభించారు. అదేవిధంగా బండి ఆత్మకూరు కోరటమద్ది వయా ఎర్రగుంట్ల గ్రామాల మధ్య మూడు పాయింట్ డెబ్బై కోట్ల నిధులతో నూతనంగా నిర్మించిన తారు రోడ్డును ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే బుడ్డా మాట్లాడుతూ గ్రామాల అభివృద్ధే ప్రభుత్వం యొక్క లక్ష్యంగా పనిచేస్తున్నామని అన్నారు. ప్రజా సంక్షేమం, అభివృద్ధి పనులకు అంకితమై పనిచేయడమే తమ ప్రభుత్వం యొక్క లక్ష్యం అన్నారు. గత వైసీపీ ప్రభుత్వ పాలనలో రోడ్ల పరిస్థితి అధ్వాన్నంగా ఉండేది. రోడ్ల మరమ్మతులకు ఒక్క పైసా కూడా ఖర్చు చేయలేదని, కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే పల్లె పండుగ పేరుతో గ్రామాలలో రోడ్ల నిర్మాణాలను చేపట్టామన్నారు. ఈ కార్యక్రమంలో K C canal chairman Bannuru Ramalinga Reddy, T D P మండల అధ్యక్షులు ముమ్మడ నాగకృష్ణారెడ్డి, మాజీ అధ్యక్షులు నందిపాటి నరసింహారెడ్డి, పాల సుబ్బారెడ్డి, మధుసూదన్ రెడ్డి, తహసీల్దార్ పద్మావతి, ఎంపీడీఓ దస్తగిరి, ఏపీఓ వసుధ, పశు వైద్యాధికారి అనూష, సర్పంచ్ సంధ్య, పంచాయతీ ఏఈ వెంకట్రాముడు, కంచర్ల మనోహర్ రెడ్డి, ఈశ్వర్ రెడ్డి, కంచర్ల చిన్నలింగారెడ్డి, తాటికొండ బుగ్గరాముడు, వెంగళరెడ్డిపేట శ్రీనివాసులు, కృష్ణారెడ్డి, డిష్ రామలింగం, రమణారెడ్డి, జగన్మోహన్ రెడ్డి, రఘు స్వామి రెడ్డి, సిద్ధయ్య, జాకీర్ ఖాన్, మదన భూపాల్, లక్ష్మి, టీడీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
పగలే गाड़ी नहीं कि हम बाजू जो हाँ తమ్ముడు పక్క జరుగుమా. అలా పట్టుకుని అనే పడుతున్నా బగ్గి కారు చెప్పినానికి ఈ కారు చేసేది తొందర కట్ చేసి తొందర కట్ చేసేయి.
ఉండు, ఉండు, ఉండు.